ఇప్పుడు నాకు ఈ ఛార్జింగ్ ఖర్చు ఎంత అయ్యింది, ఇప్పుడు ఎంత మిగులుతుంది అనేది మీకు క్లారిటీగా చెప్తాను. Hi hello welcome to Y D G enterprises. నేను మీ వైడిజీ. ముందుగా సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ప్రతి ఒక్క అన్నలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోతోటి ప్లీజ్ టార్గెట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ తొందరగా మానిటైజేషన్ అయ్యే విధంగా అన్న. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు అన్న, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్, అక్కడ లైక్ బటన్ ఉంది కదా, లైక్ చేయండి మామ. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనస్ఫూర్తిగా మీరు సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రోజు డేట్ వచ్చేసి నవంబర్ ట్వంటీ సిక్స్, టైం ఎగ్జాక్ట్లీగా లెవెన్ ట్వంటీ మినిట్స్ అవుతుంది. ఇప్పుడు నేనైతే స్టార్ట్ చేస్తున్నా ఇంటికా నుంచి. అలాగే నిన్న మొన్న నేను వీడియోస్ చేయలేదు, క్యాబ్ నడపలేదు. రీజన్ వచ్చేసి మా నేను సాంగ్ కాంపోజింగ్ చేస్తున్నాను, సాంగ్ క్రియేట్ చేస్తాను అనమాట. అయితే ఆ ఛానల్ వేరు, వైడిజీ ఫ్యామిలీ ఛానల్. అందులో ఆల్రెడీ టూ సాంగ్స్ రిలీజ్ చేశాను, మూడో సాంగ్ జరుగుతుంది. అదే పనిలో ఉండడం వల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను. అలాగే నేను స్టాక్ మార్కెట్లో కూడా ట్రేడింగ్ చేస్తాను, ఇన్వెస్ట్మెంట్ చేస్తాను అనమాట. ఓకేనా? అందుకే నేను టూ డేస్ నుంచి నేనైతే జర క్యాబ్ వెళ్ళలేదు, అందుకే వీడియో చేయలేదు. మీరు చేసే ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నా. అలాగే బండి పోతుంటే మాట్లాడుకుందాం మామ. నేను ఒకసారి అయితే నేను స్టార్ట్ చేశాక పోతుంటే మధ్యలో నేను మాట్లాడతాను, ఓకేనా? ఓకే, స్టార్ట్ చేసిన హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది ఇప్పుడు వెహికల్లో. ట్రిప్ని జీరో చేస్తే ఎంత తిరుగుతాయి ఈరోజు అనేది చూపిస్తా, ఓకేనా? జీరో అయింది ట్రిప్ అయితే. టైం లెవెల్ ట్వంటీ వన్ అవుతుంది ఉదయం. ఇప్పుడు
M Road.
ప్రస్తుతానికి టైం వచ్చేసి తొమ్మిది యాభై ఆరు. నూట ఇరవై ఒక్క కిలోమీటర్లు తిరిగాను ఈరోజు. ఇంకా charging thirty three percent ఉంది.
In four hundred meters, turn left onto Hayat Nagar Sahib Nagar.
ఒకసారి Earnings చూపిస్తాను. ఇంకా రూమ్కు రూమ్కి వెళ్ళడానికి నాకు ఇంకా తొమ్మిది పాయింట్ నైన్ వన్ కిలోమీటర్స్ ఉంది. నియర్ బై ఉందనేసి నేనైతే వెళ్ళిపోతున్నా. ఇంకా నేనైతే ఆఫ్ ఆఫ్ చేయలేదు ఊబరు. ఓలా ఆన్ చేయట్లేను, ఎందుకంటే ఓలాలో నాకు ఎక్కువగా రైడ్స్ రావట్లేవు. అసలు ఓలా పది నిమిషాలకు ఒకసారి ఊబర్లో వస్తే ఓలాలో ఆ టైం అట్లా ఇస్తే ఓలాలో ఎలా ఉంటుంది అంటే సిటీ లోపల వస్తే దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ తీసుకుంటుంది.
అదే ముప్పై నిమిషాలకు ఊబర్లో వస్తే రైడు ముప్పై నిమిషాలకు ఒకసారి వచ్చింది అనుకుందాం కొద్ది దూరంలో, అప్పుడు ఓలా అయితే గంట రెండు గంటలు మూడు గంటలు తీసుకుంటుంది. అదే ఊబర్లో వన్ అవర్ పడితే అది ఇంకా లాంగ్లో ఉండి ఊబర్లో కూడా వన్ అవర్ టైం తీసుకున్నాను అనుకో, ఓలాలో వచ్చేసి దగ్గర దగ్గరగా ఏడెనిమిది నా నా ఐదారు గంటలైనా ఓలాలో ఒక రైడ్ రా. అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసిన ఓ రోజు, అందుకే నేను ఊబరే ఆన్ చేసి పెట్టేస్తున్నా. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు టెన్ అవుతుంది. ఇప్పటివరకు పద్దెనిమిది వందల తొమ్మిది రూపాయలు ఎర్నింగ్స్ అయితే చేశాను ఈరోజు. ఐదు రైడ్స్ తీసుకున్నాను. ఇంకొక టూ పాయింట్స్ అయితే ఊబర్ ప్రో అవుతుందంట. దాని బెనిఫిట్స్ ఏందో మరి నాకు తెలియదు, చెప్తాను. మండే ట్యూస్డే చేయలేదు, రీజన్ వచ్చేసి చెప్పాను కదా, సాంగ్స్ మేకింగ్ చేస్తున్నాను. అది సపరేట్గా మానిటైజేషన్ అయిన ఛానల్ ఉంది వైడిజీ ఫ్యామిలీ. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి ఈ ఛానల్. ఇందులో ఆల్రెడీ టూ సాంగ్స్ రిలీజ్ చేశాను. ఒకసారి అయితే వెళ్ళి వినండి మామ, మంచిగా ఉంటాయి సాంగ్స్ అయితే. నేను ది బెస్ట్గా అయితే తయారు చేస్తున్నాను. అలాగే మన డ్రైవర్ అన్న మన క్యాబ్ ట్యాక్సీల మీద కూడా ఒక సాంగ్ అయితే కంపోజింగ్ చేద్దామని అనుకుంటున్నా. ఒక రెండు సాంగ్ల తర్వాత అంటే ఇంకో ఇంకోటి కూడా ఆల్రెడీ లిరిక్స్ రాసేస్ రాసేసుకున్నా. అది అయిపోయిన తర్వాత చేస్తాను, కంపల్సరీ చేస్తాను. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసి పెట్టుకోండి. పద్దెనిమిది వందల తొమ్మిది రూపాయలు ఈరోజు ఎర్న్ చేశాను కదా. ఏ ట్రిప్కి ఎంత వచ్చినా కూడా ఒకసారి చూపిస్తా. ఏడు కిలోమీటర్లకు నూట డెబ్బై ఏడు ఇచ్చిండు. నెక్స్ట్ వన్ ఫార్టీ టూ ఇచ్చిండు. ఎన్ని కిలోమీటర్లకి ఇది? Three point nine seven kilometre ఇది one forty two. Six seventy three వచ్చేసి ముప్పై ఆరు కిలోమీటర్లు. మొత్తం నేను క్యాష్ కలెక్ట్ చేసుకుంది ఏడు వందల పదిహేను రూపాయలు. అందులో టోల్ అమౌంట్ ఓను ఇయర్నింగ్స్ అనమాట. ఒకసారి చూద్దాం, ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. Your earnings వచ్చేసి చూడండి ఊబర్లు ఎలా వస్తున్నాయో. ఇలా వచ్చినాక ఇంకా నాకు ఆ ఓలా అసలు ఇలా రానే రావు, ఇన్ని రావు. ఎప్పుడన్నా మీరు వీడియో తీస్తుంటే మూడు వచ్చినాయి కదా ఓలాలా నడిచి రానే రావు అసలు, ఒకటి కూడా రావు. హాఫ్ అన్ అవర్ గంట ఈజీ పడుతుంది ఇప్పుడున్న ఈ ఏరియాలో. పే అవుట్ వచ్చేసి ఏడు వందల పదిహేను, ఇందులో ఫార్టీ టూ పోను నాకు ఆరు వందల డెబ్బై మూడు రూపాయలు అయితే ఎర్నింగ్స్. అంటే టోల్ టోల్ది కౌంట్ లేదు. ఆ అమౌంట్ ఏడు వందల పదిహేను రూపాయలు కస్టమర్ దగ్గర తీసుకున్నా, అందులో నలభై రెండు రూపాయలు అనేది అది ఖర్చే కదా, టోల్కి అమౌంట్ కట్ అయింది. అది ఆ నలభై రెండు రూపాయలు మనకు లెక్కలో రాదు, అది మనం ఖర్చు పెట్టాము. కానీ ఆ అమౌంట్ కస్టమర్ నుంచి తీసుకున్నాము. మనకు ఆ రైడ్లో ఎర్నింగ్స్ టోల్ టోల్ది వచ్చేసి పో తీసేసినాక ఆరు వందల డెబ్బై మూడు రూపాయలు వచ్చింది. అర్థమైంది, అర్థమయ్యేటట్టు చెప్పిన అనుకుంటా. అర్థం కాకుండా ఒకసారి కింద కామెంట్లో కూడా చెప్పండి. ఐదు వందల నలభై ఎనిమిది రూపాయలు ఈ రైడ్లో వచ్చినాయి. ఫస్ట్ రైడ్ ఇదే, ఇది కాదు ఇది కాదు ఇది ముప్పై ఏడు పాయింట్ తొమ్ అదే మన దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఇది ఈ రైడు. ఐదు వందల నలభై ఎనిమిది వచ్చింది.
ఒక కస్టమర్ క్యాన్సిల్ చేసిండు పోయినాక. ఫస్ట్ రైడ్ ఇది ఈరోజు first ride two sixty eight, పదిహేను కిలోమీటర్లు. ఇది ఈరోజు రైడ్స్ పద్దెనిమిది వందల తొమ్మిది రూపాయలు ఎర్న్ చేశాను ఈరోజు. ఆన్లైన్లో చూడండి, ఇక్కడ నేను ఆన్లైన్లో six hours fifty three minutes ఉన్న ఐదు ట్రిప్స్ కంప్లీట్ చేశా. పాయింట్స్ అంటే అదేదో ఊబర్ ప్రో అవి ఉన్నాయి కదా, దానికోసం ఆ పాయింట్స్ వస్తున్నాయి. నేను నెక్స్ట్ ఊబర్ ప్రోకి అవుతా ఇంకా నాకు తెలిసి దగ్గరలో ఉన్నా కదా. ఇంకోటి ఊబర్లో కూడా డ్రైవర్ పాస్ అని వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నాడు వారానికా, ఇది ఎట్లనో మరి. Driver subscription charges zero percent, driver pass payment active from. అయితే నేను వన్ ఫిఫ్టీ టూ రూపీస్ అయితే మైనస్ అయింది. ఈ సేమ్ ఇది ప్లాట్ఫామ్ ఫీజు లాగానే అనుకుంటున్నా. ఇది వారానికి ఉంటుందో మరి, ఇది కూడా డైలీ డైలీ కాదనుకుంటున్నా మరి, తెలుస్తలేదు, తెలియదు. అందులో అయితే ఓలాలో అయితే సెవెంటీ నైన్ రూపీస్ వాడు ప్లాట్ఫామ్ ఫీజు తీసుకుంటున్నాడు ఒక్క రైడ్ కంప్లీట్ చేస్తే అయినా కౌంట్ కల్లా. ఇది కనుక్కొని క్లారిటీ వచ్చినాక మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేసి చెప్పండి, ఈ వన్ ఫిఫ్టీ రూపీస్ ఎందుకు కట్ అయిందో. అక్కడ ప్లాట్ఫామ్ ఫీజు అని పెట్టాడు, ఇక్కడ లేదు అది. నేను అదే కోవాకు చెందింది అనుకుంటున్నా ఇదైతే. ఇప్పుడు నాకు ఈ ఛార్జింగ్ ఖర్చు ఎంత అయ్యింది, ఇప్పుడు ఎంత మిగులుతుంది అనేది మీకు క్లారిటీగా చెప్తాను. సపోజ్ మా మీ అందరికి ఐడియానే ఉండే ఉంటుంది, ఒక్క యూనిట్కి మన ఇంట్లో కరెంటు బిల్లు ఎంత వస్తుంది, ఒక యూనిట్కి ఎంత ఖర్చు అవుతుంది, అది ప్రతి ఒక్కరు తెలుసు తెలుసు అనుకుంటున్నా. ఓవరాల్గా సెవెన్ రూపీస్కి నేను ఒక యూనిట్కి సెవెన్ రూపీస్ వేస్తా. ఇంటికానే మనం పెట్టేది రూమ్ దగ్గరనే పెట్టేది కదా, నాది ఇంటి ఇంటిదే కౌంట్ ఉంటుంది. అప్పుడు నా బండి కెపాసిటీ ట్వంటీ సిక్స్ యూనిట్స్, ఇంకా నాకు థర్టీ త్రీ పర్సెంట్ ఉంది. ఓకే, నా బండి కెపాసిటీ ట్వంటీ సిక్స్ కదా units divided by twenty six units అయితే నాది బండి పర్సంటేజ్ ఎంత చూపిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ అంటే ఒక పర్సెంట్ తగ్గితే zero point two six units తగ్గుతుంది. ఇంటూ ఇప్పుడు మన బండిలో ఎంత ఉంది, థర్టీ త్రీ పర్సెంట్ ఉంది, అంటే సెవెంటీ సెవెన్ పర్సెంట్ మనం యూజ్ చేసాం. ఇప్పుడు నేను సెవెంటీ సెవెన్ పర్సెంట్ కొడుతున్నాను. ఎన్ని యూనిట్స్ నేను యూజ్ చేశానంటే twenty point zero two units నేను యూజ్ చేసిన. దీనికి ఇప్పుడు నేను ఒక్క ఒక యూనిట్ సెవెన్ రూపీస్ వేస్తున్నా, నూట నలభై రూపాయలు ఖర్చు అయింది. సరే రౌండ్ ఫిగర్ నూట యాభై వేసుకో. ఓకే, ప్లస్ ఈరోజు నేను లంచ్ బాక్స్ తీసుకెళ్ళలేదు, మధ్యాహ్నము టైం అయినా నేను అప్పుడు తినకుండానే వెళ్ళాను. జర ఆకలి అవుతుంది అనేసి నేను ఏంది అది ఫ్రైడ్ రైస్ తీసుకున్నా, ఎనభై రూపాయల ప్లేట్ అది. నెక్స్ట్ ఒక ఆడ సమోసా ఎగ్ బజ్జీ తిన్నా, అది ఒక ముప్పై నూట పది రూపాయలు. రెండు వందల అరవై మైనస్ పద్దెనిమిది వందల తొమ్మిది రూపాయలు, పదిహేను వందల నలభై తొమ్మిది రూపాయలు ఈరోజు నా ఎర్నింగ్స్ ప్రాఫిట్. ఇది అన్ని ఖర్చులు ఓను చార్జ్, నా బండికి ఛార్జింగ్ కాస్ట్ తీసేసినాక నా తిండి ఖర్చు కూడా తీసేసిన ఈరోజు. ఇది నా ఈరోజు ఎర్నింగ్స్. ఓకే, ఈ వీడియో మీకు క్లారిటీగా అర్థమయ్యేటట్టు చెప్పానని అనుకుంటున్నాను. అలాగే నా బండి ఏంటని కింద కామెంట్స్ చాలా మంది చేస్తున్నారు, నేను చాలా మందికి రిప్లై ఇవ్వలేకపోయినా. నాది Tigor E V, Tata Tigor E V vehicle, top end మోడలే, ఎగ్జెట్ ప్లస్ నాది. ఈ మోడల్ పేరు ఏంటంటే ఎగ్జెట్ ప్లస్. ఇది personal vehicle, not commercial taxi, అసలు ట్యాక్సీ కాదు ఇది. నేను కమర్షియల్ చేంజ్ చేసుకొని నేను ట్యాక్సీ కింద ఇప్పుడు వాడుతున్నా. మీరు ఇప్పుడు ఇది మీరు చాలా మంది నేను టిగోర్ అని కామెంట్ పెడితే మీరు వెహికల్లో టిగోర్ తీసుకున్న తర్వాత ఊబరు ఓలాకి అటాచింగ్ కాదు, ఓన్లీ కమర్షియల్ పర్పస్లో ఉన్న వెహికల్స్ మాత్రమే అటాచింగ్ జరుగుతాయి. అది మీరు గమనించుకోగలరు. అందులో టాటాలో ఉన్నది ఎక్స్ప్రెస్ టీ అని ఎగ్జాక్ట్ గుర్తులే, అదే ఎక్స్ప్రెస్ టీనే టాటా సేమ్ ఇదే మోడల్, ఈ టిగోర్ మోడలే ఉంటుంది బండి. ఏనాడో ప్లేసే లేనట్టు. సరే, సేమ్ నా వెహికల్ ఏమో ఏదైతే మోడల్లో ఉంటుందో సేమ్ అట్లనే ఉంటుంది, కాకపోతే అది బేస్ మోడల్లో వస్తుంది. రెగ్యులర్గా ఇలా పెడతట్టుంది అన్నగారు. ఓకేనా, ఇట్లా స్క్రీన్ అయితే రాదు, నార్మల్గా ఏదో స్క్రీన్ వస్తుంది. నెక్స్ట్ చెప్పాను కదా, ఇక్కడ లాక్ సిస్టమ్ కూడా ఇక్కడ పైన బటన్ ఇట్లా పుల్ల ఇస్తాడు, నాది అలా కాదు, ఇక్కడ ఇది ఉంటుంది ఇట్లా. ఫ్యూచర్ చాలా డిఫరెంట్ ఉంటుంది. మరి ఇది పద్నాలుగు లక్షల బండి, నేను టూ ఇయర్స్ బ్యాక్ కొన్నప్పుడు ఇప్పుడు పదహారు లక్షలు ఉంది. అదే ఆ బై ఆ వెహికల్ అయితే నేను చెప్పిన ఎక్స్ప్రెస్ టీ అది క్యాబ్ క్యాబ్కి సపరేట్, అది క్యాబ్స్ క్యాబ్కి మాత్రం క్యాబ్కే అనమాట. అది కమర్షియల్కే ఆ బండిని డిజైన్ చేసారు అనమాట. సేమ్ మోడల్ సేమ్ అంత సేమ్. ఇందులో బేస్ మోడల్ ఏదైతే ఉంటుందో పర్సనల్ వెహికల్లో అది ఎక్స్ప్రెస్ టీ అనమాట. పదకొండున్నర నుంచి పన్నెండున్నర పదమూడు లక్షలు మనం మాట్లాడుకుని డీల్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అది, ఆ ప్రైస్లో దొరుకుతుంది అది. ఓకేనా, ఆ వెహికల్ తీసుకోండి. ఒకవేళ ఈవీ వెహికల్ తీసుకోవాలనుకుంటే అది కూడా మీరు క్యాల్కులేషన్ చేసుకొని తీసుకోండి. సేమ్ ఇదే వెహికల్ బండి తొమ్మిదిన్నర పది లక్షలకు పదిన్నర లక్షలకి ఏది మన టాప్ ఎండ్ తీసుకుంటే మన పర్సనల్ వెహికల్ వస్తుంది. ఇది టిగోరు అదే పెట్రోల్ డీజిల్ బండి, సిఎన్జి బండి. ఓకేనా, అర్థమైందా? కానీ దేని తగ్గట్టు దానికి ఉంది. ఈ బండి కాస్ట్ కొంచెం ఎక్కువనే కానీ ఎక్కువ అనిపిస్తుందేమో, కానీ మైలేజ్ పరంగా మెయింటెనెన్స్ పరంగా నన్ను అడిగితే ఇదే బెస్ట్, ఈవీ వెహికల్ బెస్ట్. ఇప్పుడు చూశారు కదా, ఇదే పద్దెనిమిది వందలు ఎర్న్ చేస్తే నూట ఇరవై ఒక కిలోమీటర్లకి నేను పద్దెనిమిది వందల రూపాయలు ఎర్న్ చేశాను ఈరోజు ఊబర్లో.
అదే డీజిల్ సిఎన్జి నడిపే వాళ్ళకి తెలుసు ఎంత మైలేజ్, ఎంత కాస్ట్ తాగుతుంది, నూట ఇరవై కిలోమీటర్లు తిరిగిందంటే ఎంత పెట్రోల్ వాడ ఎంత ఖర్చు అవుతుంది అనేది కౌంట్ చేసుకోవచ్చు మీరు మీరు నేనైతే నాకు అంత, నేను దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు ఇదే నడుపుతాను, నాకు ఆ డీజిల్ పెట్రోల్ సిఎన్జి రేట్స్ ఎలా ఉన్నాయో నాకు తెలియదు, ఓకేనా. సేమ్ ఇప్పుడు ఈ ఎర్నింగ్స్నే ఆ నూట ఇరవై ఒక్క కిలోమీటర్లు ఆ వెహికల్స్ తిరిగితే ఎంత ఖర్చు అవుతుంది తీసేసుకుంటే మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఇలాగ మీరు అన్ని విధాల క్యాల్కులేషన్ చేసుకొని అప్పుడు మీరు దిగండి ఒకవేళ తీసుకోవాలనుకున్న వాళ్ళైతే. అదనమాట, ఆలోచించుకొని డిసైడ్ అయ్యి తీసుకోండి. మీకు అర్థమయ్యేటట్టు క్లారిటీగా అన్ని విషయాలు నేనైతే ఈ వీడియోలో చెప్పాను అని అనుకుంటాను అనుకుంటున్నా. ఏమైనా మిస్ అయితే కింద కామెంట్లో అడగండి, ఫర్దర్గా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మ్యాక్సిమం మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికైతే నేను ప్రయత్నిస్తాను. చెప్తున్నా కదా, థౌజండ్ సబ్స్క్రైబ్స్ తొందరగా ఈ వీడియోతోటన్నా అవ్వాలని కోరుకుంటున్నాను. మీరు తలుచుకుంటే అవుతా చే అవుతుంది. మీరు చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైనా చేసుకోకుండా ఉంటే దయచేసి మా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చూస్తున్న ప్రతి ఒక్కరికి. ఉంటాను, bye bye, thank you, thank you for watching.